డయాబెటీస్ మిమ్మల్ని ఇబ్బంది పెడుతూ ఉంటే, ఈ సమస్య వలన అంగస్తంభన సమస్యలను ఎదుర్కొంటూ మీ జీవిత భాగస్వామితో శృంగారాన్ని సంతృప్తిగా చేయలేకపోతున్నా సరే మీకు దివ్య ఔషధంగా శిలాజిత్ ఉపయోగపడుతుంది. ఎక్కువగా ఫ్లక్చుయేషన్స్ అంటే హెచ్చు తగ్గులు వస్తూ ఉంటే ఒక గ్లాసు వేడి పాలలో 500 మిల్లీగ్రాముల నుంచి 1 గ్రాము వరకు శిలాజిత్ని, నాణ్యమైనటువంటి శిలాజిత్ని తీసుకొని ఆ పాలల్లో వేసి బాగా కరిగించండి. కరిగిన తర్వాత ఆ ద్రావకాన్ని, ఆ పాలను, శిలాజిత్ కలిపినటువంటి పాలను అలాగే సేవించండి. పాలు మాకు పడవు, అలవాటు లేదు అనుకునే వాళ్ళు వేడి నీటిలో కూడా దీన్ని కలుపుకొని సేవించవచ్చు. పరగడుపున ఉదయం ఖాళీ కడుపుతో సేవించవచ్చు. లేదు అప్పుడు కుదరడం లేదు అనుకుంటే గనక రాత్రి నిద్రపోవడానికి ముందు కూడా ఈ ఔషధాన్ని సేవించవచ్చు. ఇది చాలా దివ్యమైన ఔషధంగా పనిచేస్తుంది. కేవలం మధుమేహానికే కాకుండా అనేక రకములైనటువంటి ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి కూడా ఉపయోగపడుతుంది. అలాగే మధుమేహంలో మీకు నీరసం అనేది ఎక్కువగా ఉంటుంది. ఎవరైతే మధుమేహంలో నీరసాన్ని ఎదుర్కొంటూ ఉన్నారో, నరాలు బలహీనంగా ఉన్నట్టు ఫీల్ అవుతూ ఉన్నారో, శరీరం అంతా కుసించిపోయినట్టు బలహీనులుగా ఫీల్ అవుతూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా తిరిగి మీ శరీరాన్ని శక్తివంతంగా చేసేటువంటి బలం, ఔషధం ఈ శిలాజిత్లో ఉంటుంది. కాబట్టి నాణ్యమైన శిలాజిత్ను ఉపయోగించండి, ఆరోగ్యవంతులు కండి. మధుమేహంతో ఇబ్బంది పడుతున్న మీ బంధుమిత్రులకు, స్నేహితులకు ఈ విషయాన్ని షేర్ చేయండి. మరి నాణ్యమైన శిలాజిత్ కావాలి అనుకుంటే గనక ఇక్కడ ఇచ్చిన మా నంబర్లకు ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల మధ్య సమయంలో సంప్రదించగలరు.